మాకిలే చాలాడు బలయ్యారే.
స్టార్ట్ చేసినప్పుడు మార్కెట్లో ఫోటోగ్రఫీ ఇండస్ట్రీ ఎలా ఉందో నేను కూడా వాళ్ళతో పాటు పరిగెడతా ఉన్నానండి. ఒక 3 years అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఫోటో ఇండస్ట్రీలో మనం ఖచ్చితంగా గ్రో అవ్వడానికి ఏమీ లేదు, బతకడానికి మాత్రమే ఉపయోగపడుతుంది అని. నేను చేసిన టోటల్ నియర్లీ ఒక 4000 ఈవెంట్స్లో ఒక 1000 ఈవెంట్స్కి నేను VVIP weddings చేశానండి. నాకు వైజాగ్తో చాలా సంబంధాలు ఉన్నాయి, నేను చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఫోటోగ్రాఫర్స్లో నాకు తెలిసి ఏంటంటే అండి, చాలామంది ఫోటోగ్రాఫర్స్ కాంపిటీషన్ కాంపిటీషన్ అని ఫీల్ అవుతూ ఉంటారండి. కానీ నేను ఈ 24 సంవత్సరాల నుంచి ఎప్పుడు నేను కాంపిటీషన్ ఫీల్ అవ్వలేదండి. కాంపిటీషన్ ఏంటంటే అండి, క్వాలిటీ ఉన్న చోట కాంపిటీషన్ ఉండదని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ ఉంటానండి. మీ బడ్జెట్లో ఏదైతే మీరు ఫుడ్కి, డెకరేషన్కి, డ్రెస్సులకి పెడతారో అలాగే దానికి ఫోటోగ్రఫీకి కూడా బడ్జెట్ ఉండాలండి. దానికి తగ్గట్టు మీరు అవుట్పుట్ తీసుకుంటే ఇది లైఫ్ టైం మెమరీ కింద ఉంటుందని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి.